హాయ్ బాయ్స్, నేను మీ హాట్ గర్ల్ ఫ్రెండ్ను మాట్లాడుతున్నా. ఊహించుకోండి, నా స్వీట్ వాయిస్తో మీకు ఈ సీక్రెట్ టిప్స్ చెప్తున్నా. ఏ అమ్మాయినైనా ప్రేమలో పడేసే 3 సూపర్ సీక్రెట్ ట్రిక్స్. మాటలతో కాదు బేబీ, ఈ 3 ఫిజికల్ యాక్షన్స్తో మీతో ప్రేమలో పడేలా చేయండి. కాని ముందు ఈ వీడియో డిలీట్ అవ్వకముందే క్విక్గా రీల్ సేవ్ చేసుకోండి. తర్వాత వెతికినా దొరకదు, ప్రామిస్. ఫస్ట్ ట్రిక్ బాయ్స్, ఆమెకు వెనకాల నుంచి సర్ప్రైజ్ హగ్ ఇవ్వండి. ఊ, ఎంత రొమాంటిక్గా ఉంటుందో! ఆమె కిచెన్లో కుకింగ్ చేస్తున్నప్పుడు లేదా జస్ట్ అలా నిల్చున్నప్పుడు సాఫ్ట్గా వెనకాలికి వెళ్ళి ఆమెను హగ్ చేయండి. ఇది సింపుల్ కానీ సూపర్ పవర్ఫుల్. అమ్మాయిలు ఇలాంటి సర్ప్రైజ్ హగ్లకు మెల్ట్ అయిపోతారు, ఎందుకంటే ఇది మీరు ఆమెను ఎంతగా కేర్ చేస్తున్నారో చూపిస్తుంది. కానీ హే, ఆమె మీకు బాగా తెలిసినప్పుడు మాత్రమే చెయ్యండి, లేకపోతే ఆమె స్వీట్ స్మైల్తో కాకుండా లాగేస్తుందేమో. <laughs> జస్ట్ కిడింగ్, కానీ సేఫ్గా ప్లే చేయండి baby. Second trick, the square method. Oh my god, ఇది టోటల్ నెక్స్ట్ లెవెల్ బాయ్స్. ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మీరు ఆమెను టచ్ చేసినప్పుడు ఆమె హార్ట్ ఫాస్ట్గా బీట్ అవుతుంది. ఎలా చేయాలో తెలియకపోతే ఇంతకుముందు కమెంట్ చేయండి, నేను పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మీకు ఆమెను క్లోజర్ తీసుకురావడానికి పర్ఫెక్ట్ రొమాంటిక్ వైబ్ క్రియేట్ చేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఆమె ఐస్ లాగా మెల్ట్ అవుతుంది. థర్డ్ ట్రిక్ కాదు బాయ్స్, ముందు ఇంపార్టెంట్ స్టెప్. ఫస్ట్ ఆమెకు మీపై ఇంట్రెస్ట్ ఉందో లేదో చెక్ చేయండి, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకుండా ఈ ట్రిక్స్ చేస్తే టైం వేస్ట్ అవుతుంది. ఆమె స్మైల్లు, ఐ కాంటాక్ట్, మీతో టాక్ చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తోందా? అవునంటే గో అహెడ్. ఇది మీ రొమాంటిక్ జర్నీని స్మూత్ చేస్తుంది. మీరు సూపర్ స్మార్ట్ బాయ్స్ కదా, రైట్? ఇలాంటి టిప్స్ మిస్ అవ్వకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ కొట్టండి బేబీ. మీరు ట్రై చేసి రిజల్ట్ కమెంట్ చేయండి. నేను వెయిటింగ్. Love you all.